Biggboss season nine హౌస్లో టార్గెట్ అయిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది తనూజ అనే చెప్పాలి. అయితే ఇక తనూజ ఆయిషాకు రివెంజ్ దెబ్బ మామూలుగా ఇవ్వలేదు. ఇక biggboss season nine weekend ఎపిసోడ్లో కూడా నిన్ను టార్గెట్ చేసిన వాళ్ళకి కూడా పవర్ ఇవ్వాలని నువ్వు అనుకుంటున్నావా అని నాగార్జున గారు ప్రశ్నించినప్పుడు పవర్తో నాకు సంబంధం లేదు, ఎవరైతే నాకు దెబ్బ కొట్టాలి అనుకున్నారో వాళ్ళకి ఆటతోనే రివెంజ్ తీర్చుకోవాలి అనుకుందేమో తనూజ. అయితే ఇక తనూజ కోసం నామినేషన్స్ అయితే మొదలైపోయాయి. ఏడో వారం నామినేషన్స్ ప్రక్రియలో తనూజ తన మొదటి దెబ్బ ఆయిష మీద కొట్టింది. అయితే ఆయిష గత వారం అంటే ఆరో వారం నామినేషన్స్లో ఏవే పాయింట్స్ చెప్పిందో అవే పాయింట్స్ ఒక్క వారంలోనే హౌస్లో రిపీట్ చేసినందుకు ఆయిష బాగా దొరికిపోయింది. ఇక biggboss సీజన్ నైన్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన వారంలోనే నువ్వు నాకంటే డబుల్ ఓవర్ యాక్షన్ చేశావు అన్నట్టుగా మాట్లాడిందట తనూజ. ఇక తనూజాని గత వారం ఏ పాయింట్స్తో నామినేట్ చేసింది అంటే ఫస్ట్ పాయింట్ నువ్వు ఎమోషనల్ అయిపోతూ బాగా సింపతి గేమ్ ఆడతావని చెప్పింది ఆయిష. మరి ఈ వారం ఆయిష చేసిందేంటి? ఒక్క టాస్క్లో ఓడిపోయేసరికి హౌస్ మొత్తం వచ్చి తనను ఓదార్చే ప్రయత్నం చేసినా సరే తన ఎమోషనల్ డ్రామా మామూలుగా చేయలేదు. అంటే ఎమోషనల్లీ ఎవరిని వీక్ చేయాలి అనుకున్నావు అంటూ ప్రశ్నించిందట తనూజ. ఇక ఈ ఆరు వారాలు పైగా ఉన్న నా నన్నే ఎమోషనల్ సింపతి గేమ్ అంటే మరి వచ్చిన వారంలోనే నువ్వు చేసింది ఏంటి అంటూ తనూజ ప్రశ్నించిందట. ఇకపోతే నేను ఇండివిజువల్ ప్లేయర్ ఇండివిజువల్ ప్లేయర్ అన్నావు, కానీ నువ్వు ఒకరు బాల్ ఇవ్వలేదని ఫీల్ అయిపోయావు. దాంతోపాటుగా నువ్వు స్ట్రాంగ్, మీరు ఇద్దరు ఆడితే స్ట్రాంగ్ అయిపోతారంటూ చాలా వరకు నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ వీక్ ప్లేయర్ అన్నట్టు డిసైడ్ చేసావు. దీన్ని ఇండివిజువల్ గేమ్ అంటారా? నాకెక్కడ ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నట్టు అనిపించలేదు ఈ వారం మొత్తం అన్నట్టుగా చెప్పిందట తనూజ. అయితే ఆయిష తన చేతి తన వేళ్ళతో తన కళ్ళను పొడుచుకున్నట్టు అయింది పాపం ఆయిష పరిస్థితి. అయితే ఇక ఎవరికి ఎలాంటి పవర్ ఉన్నా నాకు పర్వాలేదు, నా ఆటతోనే నేను వాళ్ళపైన రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంది తనూజ. తన నామినేషన్ అంటే తన ఫస్ట్ నామినేషన్ ఆయిష ఈ వారం. ఇక ఆయిష హౌస్లో ఎంతగా ఓవర్ యాక్షన్ చేస్తుందో అందరికీ తెలుసు. ఆ ఓవర్ యాక్షన్కి సరైన దెబ్బ కొట్టింది తనూజ. ఇక తనూజ చెప్పిన పాయింట్స్ చాలా వ్యాలిడ్. గత వారం అంటే హౌస్లో ఆరు వారాలు ఏం జరిగిందో చూసేసి బయట చూసేసి వచ్చేసి ఐదు వారాలు ఎపిసోడ్స్ అన్ని చూసి బాగా పాయింట్ అంటే టార్గెట్ చేసింది తనూజని. అయితే టా తనూజ అంటే పెద్ద తలకాయ తనూజ హౌస్లో, సో తననే నేను ట్రిగ్గర్ చేయాలి, అప్పుడే నేను వెళ్ళి టాప్లో కూర్చుంటాను అనుకుంది ఎవరు ఆయిష. కానీ ఆయిషాకి పాపం మాట్లాడినంత ఈజీగా పాయింట్స్ పైన నిలబడడం చేత కాలేదు. సో దానివల్ల దొరికిపోయిందనమాట. నేను ఇండివిజువల్గా ఆడతాను, నేను హౌస్లో సింపతి గేమ్ ఆడను, నేను ఎమోషనల్ అవ్వను, ఏ ఏ వర్డ్స్ అయితే యూజ్ చేసిందో అదే వర్డ్స్తో గేమ్ ఆడినట్టు అనిపించింది ఈ వారం అంతా. సో తనుజకి అది ప్లస్ పాయింట్ అయింది. ఆబ్వియస్లీ లాస్ట్ నామినేషన్స్లోనే ఆమె అనింది, వచ్చిన ఒక్క రోజులో నువ్వు ఏడ్చావు, నన్ను నువ్వు అంటున్నావా అని దెబ్బ కొట్టింది. ఈ వారం కూడా తనుజ మళ్ళీ తను చేసిన తను ఏవైతే మాటలతో తనుజాని లాస్ట్ వారం టార్గెట్ చేసిందో అవే మాటలతో ఈ వారం ఆయిషాని నామినేషన్స్లో కూర్చోబెట్టింది తనుజ. ఇక మరి తనుజ ఫస్ట్ నామినేషన్ అయితే ఆయిషా అవ్వడం తనూజ ఫ్యాన్స్కి నిజంగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే వ్యాలిడ్ పాయింట్స్తో నామినేట్ చేస్తుంటే ఓకే ఆయిషా, కానీ ఎపిసోడ్స్ చూసి వచ్చి అంటే పుండు మీద కారం జల్లినట్టు పొడిచి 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 వదిలితే అది చిరాగ్గానే అనిపిస్తుంది. సో లాస్ట్ వీక్ ఆయిషా చేసిన నామినేషన్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అందరికీ కూడా చిరాకేసింది. ఈ వారం తనూజ అవే పాయింట్స్ పైన ఆయిషాని నామినేట్ చేయడం వల్ల సో ఆయిషాకి ఆయిషా కన్నా తనూజకి చాలా వరకు ఇంకా ప్లస్ పాయింట్ అయిపోతుంది బిగ్ బాస్ హౌస్లో. సో ఈ గత వారం తనూజ నామినేషన్స్లో ఉన్న టాప్లో ఉంది ఓటింగ్లో, అలానే ఇంకా బెస్ట్ ఓటింగ్తో ముందుకైతే వెళ్తుంది ఆమె. కానీ ఆయిషా ఎలా అంటే పాత గేమ్ చూసి మాట్లాడకుండా హౌస్లోకి వచ్చిన తర్వాత ఏంటి అనేది కానీ హౌస్లో వాళ్ళు ఏదైనా చేసిన మిస్టేక్స్ కానీ మాట్లాడుంటే బాగుండేది అనిపించేది. కానీ ఆయిషా మాట్లాడింది ఒక్క చెప్పిన కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నా తను మాట్లాడే విధానం బాగాలేదు. సో మరి ఆయిషాపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్లో చెప్పండి.